హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఈ వీడియోలో కాకరకాయ కారము ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. మనం ఇక్కడ ఎటువంటి మజ్జిగ ఉపయోగించలేదు. అలాగే ఉప్పు వేసి ఆ చేదంతా కూడా తీయకుండా చక్కగా కోసిన ముక్కలు కోసినట్లుగా ఫ్రై చేసేసుకుని కారం అయితే ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, కాకరకాయ కారం చాలా టేస్టీగా ఉంది. వేడి వేడి అన్నంలో తింటే కాకరకాయ కారం చాలా బాగుంటుందండి. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడైతే ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాము. నేనైతే ఈ సైజు కాకరకాయలు అయితే తీసుకున్నానండి. మీరు చిన్న సైజు అయినా తీసుకోవచ్చు. ఈ సైజు కాకరకాయలను శుభ్రంగా కడిగేసేసి ఒక 5 మినిట్స్ అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నానండి. వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలి. అలా తీసుకున్న కాకరకాయలను ఈ విధంగా 4 ముక్కలుగా చేసుకున్నానండి. అటు చివర ఇటు చివర కట్ చేసేయాలి. ఎక్కడ గింజ అనేది కూడా పోకుండా అయితే మనం ఈ కాకరకాయ కారం అయితే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. కాకరకాయ కారం చాలా టేస్టీగా ఉంటుంది, చేదు లేకుండా కూడా ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోనికి వెళ్ళిపోదాం. చూడండి, ముందుగా అయితే స్టవ్ మీద బాండి పెట్టేసి నేను ఈ గిద్దెతో అయితే 4 గిద్దెల ఆయిల్ అయితే వేసుకున్నానండి. మనం ఎక్కడ డీప్ ఫ్రై చేయట్లేదు, చక్కగా కొంచెం నూనెలోనే ఈ కాకరకాయలన్నీ కూడా వేపేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కొంచెంగా వేసుకుని అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. నేనైతే 3 టైమ్స్ అయితే వేశాను. చక్కగా దగ్గరుండి మనకి కావలసిన రంగు వచ్చేంత వరకు స్టవ్ని హైలో పెట్టి అయితే వేయించుకున్నట్లయితే మనకి ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి. ఈ విధంగా మనం కట్ చేసుకున్న ముక్కలు అన్నీ కూడా నేను 3 టైమ్స్ అయితే వేపేసుకున్నానండి. చూడండి, అసలు కాకరకాయలు ఫ్రై చేయడానికి పైన ఏమి చెక్కవసరం లేదండి. చిన్నగా అటు ఇటు ముక్కలు కోసుకుంటే సరిపోతుంది అనమాట. అటు చివర ఇటు చివర కట్ చేసేసి మనకి ముక్కలు కట్ చేసుకున్నట్లయితే కాకరకాయలకి చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడైతే మనం తీసేసుకుందాము వీటిని. మీకు కొంచెం పెద్ద గరిటె ఉంటే పెద్ద గరిటె పెట్టి మొత్తం కూడా తీసేసుకోవచ్చు. నేనైతే ఈ గరిటె ఉపయోగించాను కదా. ఇవన్నీ కూడా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఇంకా ఉన్నాయి కదా ముక్కలు, వాటిని కూడా మొత్తం ఇదే కలర్ వచ్చేటంత వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. అసలు ఎలాంటి చేదు ఉండదండి. మా ఇంట్లో మా పిల్లలు కూడా కాకరకాయ కారం చాలా ఇంట్రెస్ట్గా తింటారు. చూడండి, మిగిలిన ముక్కలు కూడా ఈ విధంగా వేసేసుకుని ఫ్రై చేసుకుందాము. అవి వేగేలోపు మనం ఇప్పుడు వీటికి కావాల్సినవి చూద్దాము.
ఎండుమిర్చి, కొబ్బరి, కొంచెం చింతపండు, కొంచెం ధనియాలు, అలాగే కొంచెం పల్లీలు అన్నమాట. వీటినన్నిటినీ కూడా మనం ఒక గిద్ద ఆయిల్ వేసుకుని అయితే వేపేసుకోవాలి చక్కగా. నా దగ్గర ఎండుమిర్చి ఉన్నాయండి, ఎండుమిర్చి వేస్తున్నాను. అంటే మీరు కొంచెం కొంతమంది అయితే కారం వేస్తారు కదా, కారం కాకుండా ఎండుమిర్చి వేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ కారము చాలా బాగుంటుందండి. ముందుగా అయితే ఆయిల్ వేసుకుని తర్వాత పల్లీలు అయితే వేసుకుని మొత్తం వేపేసి తీసేసుకోవాలి. పల్లీలు తీసేసిన తర్వాత మిగిలినవి ఎండుమిర్చి, ధనియాలు, కొబ్బరి, అలాగే చింతపండు కూడా వేసేసుకుందాము. దీంతోపాటు మనం కొంచెం కరివేపాకు వేసుకుందాము. ఈ కరివేపాకు కూడా కొంచెం వేగిపోయేంత వరకు కూడా మనం వేయించేసుకుందామండి. మిరగాయలు మనం వేసిన ఎండుమిర్చి అనేది మాడకుండా చూసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుందాము. ఇది అనేది సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుందామండి. ఈ విధంగా చక్కగా వేపేసుకున్న తర్వాత వాటిని మనం ఒక మిక్సీ జార్లోకి తీసేసుకుని వీటన్నిటిని మిక్సీ పట్టేసుకుందాం. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనకి ఆల్రెడీ కాకరకాయలు వేయించిన ఆయిల్ ఉంది కాబట్టి అదే బాండీలో ఒక గిద్ద అయితే ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఎక్కువగా అనేది పోపు దినుసులు వేస్తున్నానండి. శనగపప్పు అయితే కొంచెం ఎక్కువగా వేస్తున్నాను. మా పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా తింటారు శనగపప్పు. గట్టిగా ఉంటుంది కాబట్టి కరకరలాడుతూ వస్తుంది కదా ఈ ఫ్రైలో, చాలా బాగుంటుంది. కొంచెం ఒకసారి ఎక్కువ వేసి చూడండి ఏ విధంగా వస్తుందో. ఈ విధంగా మనం తాలింపు దినుసులన్నీ వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాము. ఈ కరివేపాకు కూడా మొత్తం వేగిపోయిన తర్వాత ఆల్రెడీ మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆ కాకరకాయ కారంలోకి ఆ మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకుందాము. అలాగే ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను. ఇంతకుముందు నేను ఎన్నడూ ఎప్పుడు కూడా సాల్ట్ వేయలేదండి, ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను. ఇదంతా చక్కగా ఆ కారంకి సాల్ట్ పట్టేటట్లుగా మొత్తం కలిపేసేసుకుందాము ఈ విధంగా. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు అనేది యాడ్ చేసుకుందాం. ఈ కాకరకాయ ముక్కలకి ఆ కారం అంతా పట్టేటట్టు ఒక్కసారి అయితే మనం ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, చక్కగా కాకరకాయలకైతే కారం అంతా కూడా పట్టేసేసింది కదా.
అంతేనండి, చాలా సింపుల్గా చేదు లేకుండా కాకరకాయ కారాన్ని ఈజీగా అయితే చేసుకోవచ్చు. మనం ఎక్కడ కూడా మజ్జిగ పోసి ఆ కాకరకాయ ముక్కలు పిండలేదు, అలాగే ఉప్పు వేసి కాకరకాయ ముక్కలు పిండలేదు. చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది కాకరకాయ కారం. ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఏ విధంగా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా, అంటే కుకింగ్కి సంబంధించి మరియు టైలరింగ్కి సంబంధించిన ప్రతి వీడియో కూడా మీకే ముందుగా నోటిఫికేషన్గా వస్తుందండి. Thank you for watching. Thank you so much అండి.